ప్రశ్నలు, రుణమాఫీ మరెన్నో సందేహాలు ఇందులోకి వచ్చినాక నేను వివరిస్తా అవన్నీ. ఇక చూడండి ఎన్ని ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ మార్గదర్శకాలు ప్రకటించగానే రైతుల్లో పలు సందేహాలు మొదలయ్యాయి. ఇప్పటికే రేషన్ కార్డుకు రేషన్ కార్డును ముడిపెట్టిన సర్కారు ఈ కింది ప్రశ్నలకు కూడా సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. రెండు వేల పద్దెనిమిది డిసెంబరు రెండు వేల డిసెంబరు పన్నెండవను కట్ ఆఫ్గా పెట్టారు. ఆ తర్వాత తీసుకున్నా రెన్యువల్ చేసుకున్నా వర్తిస్తుందని చెప్పారు. కానీ రెండు వేల పదహారులో కానీ రెండు వేల పదిహేడులో కానీ తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో రెన్యువల్ చేసుకున్న వారు అర్హులేనా? పెద్ద క్వశ్చన్. నువ్వేమంటున్నావు? రెండు వేల పద్దెనిమిది ఆ తర్వాత రెన్యువల్ అయినటువంటి రెండు వేల పద్దెనిమిదిలో కొత్తగా తీసుకున్న రుణాలు, ఆ తర్వాత రెన్యువల్ అయినటువంటి రుణాలను మేము లెక్కలకు తీసుకుంటాము, అవి మాకు ఎలిజిబుల్ అని చెప్తా ఉన్నారు. మరి రెండు వేల పదహారులో పదిహేడులో తీసుకొని రెండు వేల పద్దెనిమిదిలో రెన్యువల్ చేసుకున్నటువంటి వాళ్ళని, రెండు వేల పదిహేను తర్వాత రెన్యువల్ చేసుకుంటూ వస్తున్నటువంటి రైతులకు ఈ ఈ ఈ రుణమాఫీ పథకం వర్తిస్తుందా వర్తించదా? దానికి క్లారిటీ లేదు, దానికి చెప్పలేదు ఎక్కడ. ఇంకా రెండు వేల పద్దెనిమిదికి ముందు క్రాప్ లోన్ తీసుకొని తర్వాత పంట రుణమాఫీ చేస్తున్న ఆశతో చెల్లించే డబ్బు లేక కొందరు రుణం చెల్లించలేదు, వారికి ఈ రుణమాఫీ వస్తుందా రాదా? దీనికి క్లారిటీ లేదు ఆ ఆ గైడ్ లైన్స్లల్లో. ఇంకా ఒక ఇంట్లో తండ్రి పేరిట క్రాప్ లోన్ ఉంది, ఇప్పుడు ఆ భూమి కుమారుల పేరు మీదకు బదిలీ అయ్యింది, వారికి రుణమాఫీ అవుతుందా కాదా? ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి సెన్సిటివ్ విషయాలు చాలా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు తండ్రి పేరు మీద భూమి ఉంది, ఆ తండ్రి సరే కాలం చేసో లేకపోతే ఏదో కారణం చేతనో లేదనుకుంటే ఆయన బతుకుండగానే కొడుకులకు నా నాకెందుకు ఈ ఏజ్లో భూమి అని చెప్పేసి కొడుకులకు పెద్ద కొడుకు కింద చిన్న కొడుకు కింద ఇద్దరికి తలా ఇంత చేసేస్తే ఇప్పుడు ఆయన పేరు మీద క్రాప్ లోన్ ఉన్నది, మరి ఆ లోన్ మాఫీ అవుతుందా కాదా? ఏ లెక్క ప్రకారము గైడ్ లైన్స్ అనేది దాంట్లో లేదు. మరి ఇంకొకటి, రేషన్ కార్డు ఉన్న ఒక కుటుంబం రైతు రుణం తీసుకున్నాడు, ఆయన మరణానంతరం భూమి కుమారుల పేరు మీదకు బదిలీ అయింది, కానీ కుమారులకు రేషన్ కార్డు లేదు, వారికి రుణమాఫీ వర్తిస్తుందా లేదా? ఇది కూడా డౌటే, అక్కడ ఎలాంటి క్లారిటీ కూడా లేదు. గతంలో కుటుంబం ఉమ్మడిగా ఉన్నప్పుడు లోన్ తీసుకున్నారు, ఇప్పుడు వారు ఎవరికి వారుగా ఉంటున్నారు, భూమి కూడా పనిచేసుకున్నారు. అలాంటప్పుడు ఉమ్మడి కుటుంబం ఉన్నప్పటికీ రేషన్ కార్డు పరిమాణ పరిగణలోకి తీసుకుంటారా లేదా? మరి ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు ఒకటే ఒకటే రేషన్ కార్డు మీద వాళ్ళందరూ ఉంటారు. ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు పెళ్లి కాక ముందుకు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టిన వాళ్ళ సంసారం వాళ్ళకి అయిపోయిన తర్వాత వాళ్ళ భూములు వేసుకొని వాళ్ళు వాళ్ళకి ఇంకా కొత్త రేషన్ కార్డులు రాలేదు కాబట్టి వాళ్ళు లోన్లు తెచ్చుకున్నారు, వాళ్ళు వాళ్ళు ఆ వ్యవసాయం కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు. మరి వాళ్ళకి ఇప్పుడు ఈ లోన్ వర్తించదా? ఈ పథకం వర్తించదా? రుణమాఫీ పథకం? చాలామంది ఉన్నారు ఇట్లా, నాకు రేషన్ కార్డు లేదన్నా కానీ నేను నా క్రాప్ లోన్ ఉన్నది అని చెప్పేసి. అట్లాగనే గోల్డ్ పెట్టి కూడా క్రాప్ లోన్ తెచ్చుకుంటారు. గోల్డ్ పెట్టి కూడా సమయానికి దొరకకపోతే ఇప్పుడు నీకు క్రాప్ లోన్ ప్రాసెస్ కావాలంటే ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు? దాదాపు నెల నెల పదిహేను రోజులు పడుతుంది.
అది కూడా రకరకాల ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి చేసిన తర్వాత. అదే గోల్డ్ లోన్ అయితే వెంటనే పోయి తెచ్చుకోవచ్చు బ్యాంకులో, ఏ బ్యాంకులైనా ప్రభుత్వ బ్యాంకులో కానీ పెట్టేసి మన పాస్బుక్ జిరాక్స్ పెట్టి పెట్టి వెంబడే తెచ్చుకోవచ్చు. అలా గోల్డ్ లోన్ కూడా తెచ్చుకుంటారు చాలామంది, ఉన్నటువంటి గోల్డ్ తీసుకుపోయి పెట్టుబడి సాయం కింద. మరి అవి అవి కూడా మాఫీ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఎందుకు చేస్తలేరు అవి? దాని గురించి ఎలాంటి ప్రకటన లేదు. ఇక మీకు మీరు కట్ ఆఫ్ డేట్ పెట్టిన రోజుల్లోనే రుణం తీసుకొని చెల్లించే వారి పరిస్థితి ఏంటి అంటే అటు ఇటుగా కొంత ఆ డేట్ పెట్టేటువంటి వాళ్ళని తీసుకొని చెల్లించేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంది అనేది కూడా ఇక్కడ క్లారిటీ లేదు. చాలా విషయాల్లో ఇట్లా క్లారిటీ లేకుండా ఉన్నది ఉన్నది మాత్రం చాలా లిటికేషన్గా పకడ్బందీగా రైతులందరికీ కూడా రుణమాఫీ వర్తింపగా చేయకుండా, రుణమాఫీ రాకుండా చాలా విధాలుగా ఈ విధంగా చేస్తూ ఉన్నారన్నమాట. ఇది ఒకసారి ఇది మొత్తం చదువుదాం, చదివినాక చెప్తా. ఎన్నికలయ్యాక రేషన్ కార్డు ఉన్నటువంటి రైతులకే అంటున్నారు. దీనిపై రాష్ట్ర రైతాంగం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తోంది. ఈ మాట ఎన్నికలప్పుడు ఎందుకు చెప్పలేదు? మరి చెప్పాలి కదా. అప్పుడు ఏం చెప్పింది తెలుసా రేవంత్ అన్న? ఒకసారి మీకు అవి చూపిస్తా, ఇక చూడ్రి. రేషన్ కార్డు ముచ్చటే ఉండదు అప్పుడు.
ఇవాళ రుణమాఫీ చేసిన వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే బ్యాంకు పోయి రెండు లక్షలు తెచ్చుకోండి. జనవరిలో డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాగానే మాఫీ చేస్తా. ఇవాళ చంద్రశేఖరరావు ఏమనుకుంటున్నా అంటే రుణమాఫీ చేసిన ఓట్లు నాకు పడతాయని. నేనేం చెప్తున్నా అంటే రుణమాఫీ అయిన వాళ్ళు అందరూ ఎంబడే పోయి మళ్ళీ రెండు లక్షల రుణం తెచ్చుకోరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను అవి మాఫీ చేస్తా. కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంబడే పోయి బ్యాంకు పోయి లోన్లు తెచ్చుకోరి, వచ్చిన ఎంబడే నేను రుణమాఫీ చేస్తా.
ఏమన్నాడు ఏమన్నాడినా ఈ ఎన్నికలకు ముందు చెప్పినటువంటి మాట ఇది. ఇందులో ఎక్కడైనా తెల్ల రేషన్ కార్డు కానీ ఆ కుటుంబానికి మాఫీ చేస్తాను కానీ ఇట్లా చెప్పిండా? ఎంత మోసం ఇది, ఎంత దుర్మార్గం ఇది, ఎంత నీచము, అధమస్థాయి దిగిపోయి దిగజారి రాజకీయం చేయడం అంటే ఇదే. నువ్వు ఆ రోజు పురిగొల్పి ఉసిగొల్పి రైతులందరినీ పోయి తెచ్చుకోపోరి, నేను రాగానే రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఆ రోజు రైతులందరికీ లేనిపోని ఆశలు కల్పించి ఇవాళ నువ్వు ఏం చెప్తున్నావు? ఎన్ని గైడ్లైన్స్ ఇచ్చినావు? ఆ రోజు నీది ఏడవ నెంబర్ ఏడవ పేజీ నీ మేనిఫెస్టోలో జాతీయ అది భారత కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అభయాస్తం మేనిఫెస్టో అని పెట్టినావు కదా నువ్వు. అందులో ఏడవ పేజీలో వరంగల్ రైతు డిక్లరేషన్లో ఫస్ట్ పాయింట్ ఏం పెట్టిరు మీరు? ప్రభుత్వం అది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేస్తాను సింగిల్ లైన్లో రాశారు మీరు. ఇవాళనేమో పదహారు ఎన్ని ఆరు పేజీల మార్గదర్శకాలతోటి వంద కండిషన్లు పెట్టి ఇవాళ మీరు రుణమాఫీ మీద మాటలు చెప్తా ఉన్నారు. ఎందుకు ఆ రోజు పెట్టలేకపోయినావా? నీకు నాలుగు పేజీలు దొరకలేకపోయినాయా? ఎలా ఇన్ని కండిషన్స్ ప్రకారం మేము చేస్తామని సిగ్గుండాలి కదా కొంచెమన్నా. ఇట్లా అబద్ధాలు చెప్తందుకు రాజకీయ నాయకుడివి నువ్వు ఇన్ని అబద్ధాలు చెప్పి జనాలను మోసం చేసి ఎవరు నువ్వు మోసం చేయండి? అలా రైతాంగాన్ని మోసం చేస్తేవి, నిరుద్యోగులను మోసం చేస్తేవి, అందరినీ అన్ని రంగాలను మోసం చేసుకుంటూనే వస్తుంటివి. నువ్వు మోసం చేయనటువంటి రంగం ఏది? నీ చేతిలో మోసపోయినటువంటి రంగం ఏది? పాపం ముసలోళ్ళు పింఛన్లు నమ్మి నీకు ఓటేస్తే ఎలా రెండు వేల పింఛన్ చేస్తా, రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తా అని వేస్తే నీ రెండు వేలు కూడా నీ ఇవ్వకపోతుంది టైంకు. మళ్ళీ ఇవ్వకపోగా ఆ రికవరీ కార్యక్రమం ఏంది, పింఛన్ అక్రమంగా తీసుకున్నావు రికవరీ చేయాలంట. ఇలాంటి బుద్ధులు ఎవరికి వస్తాయి? దొంగలకు వస్తాయి ఇట్లాంటి బుద్ధులు. అడ్డంగా దొరికిపోయి సంచులు పట్టుకొని యాభై లక్షలు పట్టుకొని పోయి దొరికిపోయిన దొంగలకు ఇట్లాంటి బుద్ధులు వస్తాయి. క్రైమ్ చేసేటువంటి వాళ్ళకి ఇట్లాంటి బుద్ధులు వస్తాయి. క్రిమినల్స్కి వస్తాయి ఇట్లాంటి బుద్ధులు, ఇట్లాంటి ఐడియాస్. ఇందులో కూడా ఉన్నది కండిషన్స్ కూడా. ఇగో చూడు, ఇందులో ఉంటుంది రైతు మోసం చేస్తాం లేక కనపడతా ఉన్నాడు నీకు. ఏం రేవంత్ రెడ్డి పానం గులగుల పెడుతుందా? నీకు ఏమనిపిస్తుంది? రైతులతో పెట్టుకుంటున్నావు బిడ్డ, నిన్ను ఏడదొక్కాలని ఆడదొక్కుతారు, మామూలుగా దొక్కరు చూడు నువ్వు. ఇగో ఇగో రైతులు మోసం చేస్తోళ్ళకి కనపడతా ఉన్నాడు రేవంత్ రెడ్డికి. ఏం చెప్తా ఉన్నాడు? ఈ పథకం కింద రుణమాఫీ పొందడానికి రైతు రైతులు తప్పుడు సమాచారం ఇచ్చినట్టు గుర్తించినట్లయితే, లేదా మోసపూరితంగా పంట రుణాన్ని పొందినట్లు, లేదా పంట రుణమాఫీకి అర్హులుగాని అర్హులుగారని కనుగొన్నట్లయితే పొందిన రుణమాఫీ మొత్తాన్ని రైతు తిరిగి ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. ఆ మొత్తాన్ని రికవరీ చేయడానికి చట్ట ప్రకారం వ్యవసాయ సంచాలకులు సంచాల సంచాలకుల వారికి అధికారం ఉంటుంది. అంటే రైతులు నీకు మోసం చేస్తోలేక కనపడతా ఉన్నారు. ఈ దేశ చరిత్ర మొత్తం తీస్తుడు రైతులు ఏ రైతు ఒకటి మోసం చేయడు. మీరు రైతులను మోసం చేస్తారు, అధికారులు రైతులను మోసం చేస్తారు, అధికారంలో కూర్చున్నటువంటి మీలాంటి సన్నాసులు రైతులను మోసం చేస్తారు. అధికారంలోకి వచ్చేదాకా ఓట్లు వేయించుకునేదాకా ఒక మాట చెప్తారు, ఓట్లు వేయించుకున్నాక ఇట్లా రైతులను మోసం చేసి రకరకాల కండిషన్స్ పెడతారు. ఎవడు మోసం చేయడు రైతు. ఏ రైతు తనకున్న భూమినే చూపిస్తాడు కానీ లేని భూమిని చూపించాడు. అసలు రైతులకు ఎక్కడ ఉంటుంది మోసం చేసే ఆప్షను? నువ్వు పాస్బుక్ చూస్తావు, పాస్బుక్ నెంబర్ వేసుకుంటావు, ఈ వన్ బీలు ఈ ఈ ఇవన్నీ పహానీలు ఈ అన్ని చూసి అన్ని తీసుకొని చూస్తావు, ఈసీలు అన్నీ చూస్తావు. అన్నీ చూసినాకనే కదా నువ్వు ఇచ్చేటిది, లోన్ ఇచ్చేటిది. బ్యాంకులను మోసం చేసేస్తే కుదరదు కదా, వాడు అంతే వెరిఫై చేసుకుంటాడు కదా. ఇప్పుడు కొత్తగా ఏమన్నా లోన్ తీసుకున్నాక ఇప్పుడు ఏమంటారు, ఆ భూమి కొంత కొనుగోలు జరిగి అక్కడిక్కడ ఏమైనా ట్రాన్సాక్షన్ జరిగితే ఆ భూమికి సరిపడా, అంటే లోనుకు సరిపడా భూమి లేకపోతే కూడా ఆ ఎడిషనల్గా ఉన్నటువంటి లోన్ కూడా కట్టించుకుంటున్నాయి బ్యాంకులు. అంత ప్రా అంత పారదర్శకంగా పనిచేస్తూ ఉన్నాయి. రైతులను ఈ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. దాంతోపాటు ఇంకా రైతు బంధు పైసలు వాడితే పడ్డాయి పడ్డట తీసుకొని బ్యాంకులు మింగుతూ ఉన్నాయి. ఈ విధంగా చేస్తూ ఉంటే రైతులు నీకు మోసం చేస్తూ కనపడతా ఉన్నారు. నువ్వు చేసే తొప్పిష్కల రుణమాఫీకి, నువ్వు చెప్పే లంగ ముచ్చట్లకు, ఇవాళ నువ్వు చేసేటువంటి మాటలకి, నువ్వు చేసేటువంటి కథకి సంబంధమే లేకుండా ఉంటే ఇవాళ నీకు రైతులు మోసం చేస్తూ కనపడతా ఉన్నారు. దొంగలకు ఇట్లాంటి ఐడియాస్ వస్తాయి. దొంగలకు, దొరికిపోయిన దొంగలకు సంచులు పట్టుకొని బ్యాగులు పట్టుకొని దొరికిపోయి దొంగల లెక్క చంచల్గూడ జైల్లో చిప్పకూడుతున్నటువంటి దొంగలకే ఇట్లాంటి ఐడియాలు వస్తాయి. రైతులు నీకు మోసం చేస్తూ కనపడతా ఉన్నారు.
ఇదే రైతులు పెండలు అద్దె కొడతారు చెప్పుని, గుర్తుపెట్టుకో. నీకు ఇయనీకి చేత కాదు, రేషన్ కార్డు పెడతావు, రకరకాల ప్రామాణికాలు పెడతావు, పిఎం కిసాన్ అని పెడతావు, ఇవన్నీ పెట్టి మళ్ళీ ఇవాళ దొంగలు లెక్క కనపడుతున్నారని రైతులని ఒక దొంగలను చేసి చూపించే, ఒక మోసగాలను చేసి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది నువ్వు నీ సర్కారు. తమాషాలు చేస్తున్నారు మీరు. మీరు అటు నిరుద్యోగులతో పెట్టుకొని ఏమవుతుంది చూసినా కదా అశోక్ నగర్ మన నైట్ పోయినా మేము దొరికితే మీ కాంగ్రెస్ వాడు దొరికితే పీస్ పీస్ అయిపోతారు. దొరికితే ఆడ ఆ ప్రాంతంలో అప్పుడు ఉంటే ఆడెవడో మాట్లాడుతావు చలసానో బలసానో, ఆ దయాకర్ బియాకర్ అందరూ తీసుకుపోయి ఆడ వదిలిపెట్టు అశోక్ నగర్లో ఆ నిరుద్యోగుల దగ్గర వదిలిపెట్టు, తెలుస్తుంది. ఆ డిఎస్సి అభ్యర్థుల దగ్గర వదిలిపెట్టు, చెప్పులు తీసుకొని కొడతారు జనాలు.